ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం శ్లోకం అరవై నాలుగు నుండి. సర్వగుహ్యతమం భూయః శృణు మే పరమం వచః ఇష్టోసి మే దృఢమితి తతో వక్ష్యామి తే హితం. అర్జున, రహస్యములన్నిటికంటేను పరమరహస్యమైనది ఉత్తమమైనది యగు ఈ వచనములను మళ్ళీ వినుము. నీవు నాకు చాలా ఇష్టమైన వాడివి, అందువల్ల నీ మోల్ మేలు కోరి మళ్ళీ చెప్తున్నాను. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వేస్యసి సత్యం తే ప్రతిజానే ప్రియోసి మే. అర్జున, నా యందు మనస్సునుంచుము, నా భక్తుడవు కమ్ము, నన్ను అర్చించుము, నాకు నమస్కరింపుము. అట్లు కావించదవేని నీవు నన్నే పొందగలవు. నీవు నాకు ఇష్టుడవు, అందువలన సత్యమును నీకు ప్రతిజ్ఞ చేసి చెప్పుతున్నాను. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. సర్వధర్మములను విడిచిపెట్టి నన్ను ఒక్కడిని శరణు పొందుము. నేను నిన్ను సకల పాపముల నుండి విడిపించెదను, నీవు శోకింపకుము అర్జున. ఇదం తే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నచ శుశ్రూషవే వాచ్యం నచ మాం యో అభ్యసూయతి. అర్జున, నేను నీకు బోధించిన ఈ గీతా జ్ఞానమును తపస్వి కానివానికి, భక్తుడు కానివానికి, శుశ్రూష చేయని వానికి, నన్ను ద్వేషించేవానికి చెప్పకు. య ఇమం పరమం గుహ్యం మద్భక్తేష విధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయః. పరమ రహస్యమైన ఈ గీతాజ్ఞానమును నా భక్తులకు ఎవడు చెప్పుచున్నాడో అటువంటి వారు నా యందు ఉత్తమమైన భక్తిని కలిగి నిస్సంశయముగా నన్నే పొందుతారు. నచ తస్మాన్ మనుష్యేషు కశ్చిన్మే ప్రియకృత్తమః భవితా నచ మే తస్మాత్ అన్యః ప్రియతరో భువిః. మనుష్యులలో అతని కంటేను నాకు మిక్కిలి ప్రియం చేసేవాడు ఇంకెవడూ లేడు. కాబట్టి అటువంటి వారికంటే నాకు మిక్కిలి ప్రియమైన వాడు మరి ఒకడు ఎవడూ లేడు. అద్యేషతే చ య ఇమం ధర్మ్యం సంవాదమావయో జ్ఞానయజ్ఞేన తేన అహం ఇష్టస్యామితి మే మతిః. మన యొక్క ధర్మ ప్రయోజనమైన ఈ సంవాదమును ఎవరు చదువుచున్నారో అట్టి ఈ వారి చేత నేను జ్ఞానయజ్ఞం చేత ఆరాధించబడుతున్నాను అని నా నిశ్చయము. శ్రద్ధావాన్ అనసూయశ్చ శృణుయాదపి యో నరః సహ అపి ముక్తశుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. గీతాశాస్త్రమును శ్రద్ధావంతుడై అసూయరహితుడై ఆలకించని మానవులు పాపరహితుడై పుణ్యాత్ములు పొందడి శుభలోకములను పొందుచున్నారు. కచ్చిదేతశ్రుతం పార్థ త్వయైకాగ్రేణ చేతసా కశ్చిద్ అజ్ఞాన సమ్మోహః ప్రణష్టస్తే ధనంజయ. అర్జున, నీవు నిశ్చల చిత్తముతో ఈ గీతాశాస్త్రమును ఆలకించితివా? అజ్ఞానం వల్ల నీ మోహము నశించిందా? నీ మోహము తొలగిపోయిందా? అర్జున ఉవాచ నష్టో మోహః స్మృతిర్లబ్ధా తత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహః కరిష్యే వచనం తవ. శ్రీకృష్ణ, నీ యొక్క అనుగ్రహం వలన నా అజ్ఞానము పూర్తిగా నశించినది, స్మృతి పొందితిని, సంశయరహితుడనైతిని. నీ ఆజ్ఞను నేను పాటిస్తాను శ్రీకృష్ణ. సంజయ ఉవాచ ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమమశ్రౌషం అద్భుతం రోమహర్షణం. ఇటుల ఆశ్చర్యకరమైనదియు గగుర్పాటును కలిగించున్నదియు మహాత్ముడైన అర్జునునకును శ్రీకృష్ణునకును జరిగినదియు అగు ఈ సంవాదమును వింటిని. వ్యాసప్రసాదాశ్రుతవాన్ ఏతత్ గుహ్యమహం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. వ్యాస భగవానుని అనుగ్రహం వలన గుహ్యమనేది ఉత్తమమైనది ఈ యోగశాస్త్రమును యోగేశ్వరుడైన శ్రీకృష్ణుడు చెప్పుచుండగా నేను ప్రత్యక్షముగా వినగలిగితిని. రాజన్ సంస్మృత్య సంస్మృత్య సంవాదమిమమద్భుతం కేశవార్జునయో పుణ్యం హృషామి చ ముహుర్ముహుః. ధృతరాష్ట్ర మహారాజా, ఈ శ్రీకృష్ణార్జునులకు జరిగిన కళ్యాణకరమైన అద్భుతమైన ఈ సంవాదమును తలుచుకొనిన మళ్ళీ మళ్ళీ నేను పరవశించిపోతున్నాను.
తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపమత్యద్భుతం హరే విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. రాజా, శ్రీహరి యొక్క అత్యంత ఆశ్చర్యకరమైన విశ్వరూపమును తలచుకున్నది కొలదియు నాకు గొప్ప ఆశ్చర్యము కలుగుచు మళ్ళీ సంతసము కలుగుచున్నది. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిః మతిర్మమ. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిః మతిర్మమ. యోగేశ్వరుడు శ్రీకృష్ణుడు, ధనుర్ధరుడైన అర్జునుడు ఎచ్చట ఉంటారో అచ్చట శ్రీయు మరియు విజయము, ఐశ్వర్యము, సుస్థిరమగు నీతి ఉండునని నా యొక్క నిశ్చిత అభిప్రాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ విధముగా భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్ష సన్యాసయోగో నామ అష్టాదశోధ్యాయః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం శ్రీ కురుక్షేత్రే రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.